కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ, అత్యాచారం చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ధమ్మాయిగూడ మున్సిపాలిటీలో BJP నాయకులు ధర్నా చేపట్టారు. హస్తం హటావో బేటీకో బచావో అంటూ నినాదాలతో హోరెత్తించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీలో BJP నాయకులు నిరసన బాట పట్టారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూర్ మండలంలో ఆదివాసీ యువతిపై షేక్ మఖ్దూమ్ అనే ఆటో డ్రైవర్ లైంగిక దాడి చేసి హత్యాయత్నం చేశాడు. బాధిత మహిళ చనిపోయిందని భావించిన నిందితుడు పరారయ్యాడు. బాధిత మహిళ ప్రస్తుతం గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఈ యొక్క ఘటనను నిరసిస్తూ మహిళలపై జరుగుతున్న దాడులను నివారించాలని కోరుతూ మేడ్చల్ రూరల్ జిల్లా మహిళా మోర్చా ఆధ్వర్యంలో దమ్మాయిగూడ మున్సిపల్ చౌరస్తాలో ధర్నాను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Nagaram municipal chairman Kaukutla Chandrareddy, councillor Lakshmi, Medchal జిల్లా BJP అధికార ప్రతినిధి సంపత్ యాదవ్, నాగారం మున్సిపల్ అధ్యక్షులు బుద్ధవరం వేణు, రాష్ట్ర మహిళా మోర్చా కార్యవర్గ సభ్యురాలు పద్మా మహేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మహిళలకు రక్షణ కరువైందని, రక్షణ కల్పించాలని, దాడులను అరికట్టాలని మేడ్చల్ రూరల్ జిల్లా మహిళా మోర్చా నాయకురాళ్లు డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ఘటనపై స్పందించకపోవడాన్ని తప్పుపట్టారు. ఆదివాసీ మహిళకు అన్యాయం చేస్తున్నారని వాపోయారు. రేవంత్ రెడ్డికి రాష్ట్ర పరిపాలనపై, మహిళల రక్షణపై చిత్తశుద్ధి లేదన్నారు. కౌకుట్ల చంద్రారెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి స్పందించి ఆదివాసీ మహిళకు న్యాయం చేయాలన్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి జనరల్ సెక్రటరీ సుజాత నాయక్, సంధ్యారెడ్డి, దమ్మాయిగూడ మహిళా మోర్చా ప్రెసిడెంట్ రోటం ప్రశాంతి, సువర్ణ, శైలజ, వివిధ మున్సిపాలిటీల నుండి పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు.
నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైన. కొమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఒక గిరిజన మహిళను ఒక ఆటో రిక్షా, అది మైనార్టీ అయినా ఆటోలో తీసుకెళ్ళి రేప్ చేసి ఆమె చనిపోయిందని వదిలిపెట్టడం జరిగింది. చాలా విచారకరం, బాధాకరం. దీనికి ప్రభుత్వం వెంటనే క్షమాపణ చెప్పాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి సంఘటనలు ఎంతోమందికి ఈనాడు మహిళలకు ఆత్మరక్షణ లేదు, కనీసం ఏ రక్షణ లేకుండా పోతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి కూడా ఎలాంటి రక్షణ లేకుండా మహిళలంతా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ కనీసం మహిళల పట్ల గౌరవంతో కనీసం మహిళలకు రక్షణ కల్పించాలని ఈ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ తరఫున మా మేడ్చల్ జిల్లా ఆధ్వర్యంలో, మహిళా మోర్చా ఆధ్వర్యంలో కానీ, జిల్లా పార్టీ ఆధ్వర్యంలో కానీ పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం, రస్తారోకలు చేస్తాం, ఎక్కడెక్కడ కట్టడి చేస్తామని డిమాండ్ చేస్తాం.
మొన్న 31వ తారీఖు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలోని ఒక ఆదివాసీ మహిళపై అత్యాచారం జరిగింది. అది ఆమె ఆ రోజు ఆ ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళబోతుంటే ఒక డ్రైవరు, ముస్లిం వ్యక్తి, ఆటో డ్రైవరు వచ్చి ఆయన ఆటో నెక్కింది. ఆటో ఎక్కి బలవంతంగా ఒక అడవి ప్రాంతంలోకి తీసుకెళ్లి అత్యాచారం చేయడం జరిగింది. ఆమె ఎవరికి చెప్పకుండా ఉండాలని చెప్పి చాలా దారుణంగా కొట్టాడు. కొట్టి చనిపోయింది అనుకొని వెళ్ళిపోయాడు. తీరా చేస్తే ఆమె బతికి ఉండి కొంచెం రోడ్డు మీదకి వచ్చి అందరూ చూసేలోపు చుట్టుపక్కల రోడ్డు మీద వెళ్లే వాళ్ళందరూ చూసి ఆమెని రక్షించి హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అక్కడి నుంచి ఈ రోజు మన హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. ఏంటి అని అంటే ఎంత ఘోరమైన అంటే షేక్ మగ్దూమ్ అనే వ్యక్తి ఆమె మీద అత్యాచారం చేసిన ముస్లిం వ్యక్తి. సెక్యులరిజం గురించి చాలా మంది మాట్లాడతారు. మరి ఏమైంది ఈ రోజు? మేమేమన్నా ఎవరైనా వేరే భారతీయ జనతా పార్టీ సెక్యులరిజం గురించి మాకు దూరము అని అంటారు. ఏది ఇక్కడ ఈ రోజు ఏం మాట్లాడరే, బయటికి రాలేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? దాన్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏ విధంగా అంటే యాక్సిడెంట్ కేసు కింద తీసుకుంటున్నారు. అంటే మేము వేరే విధంగా అనట్లేదు, మహిళకి జరిగింది అన్యాయం, ఆ మహిళకి న్యాయం చేయమంటున్నాం. ఇక్కడేమి మత ఇది తేవట్లేదు. కాకపోతే ఏంటంటే ఒక మహిళకి అన్యాయం జరిగింది, ఆ మహిళని న్యాయం చేయాలని కోరుతున్నాం. ఈ రోజు పక్కదోవ పట్టించే అంత అవసరం ఏమొచ్చింది? అంతకనం ఏంటి? ఒక ఆటో డ్రైవరు అందరినీ రోజు ప్యాసింజర్ని ఎక్కించుకుపోయేటువంటి ఒక జీవన భృతి కోసం బతికేటువంటి ఒక వ్యక్తి, అతను ఈ రోజు ఒక మహిళని అత్యాచారం చేయడానికి గల కారణం ఆయన గురించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మటుండి ఆ తప్పు కప్పిపుచ్చడానికి కారణం ఏంటి? ఎందుకు చేయాలి? ఒకటే కోరుతున్నాం. ఈ రోజు మేడ్చల్ రూరల్ మహిళా మోర్చా డిమాండ్ చేస్తుంది ఏంటి అని అంటే అతనికి శిక్షించాలి, అట్రాసిటీ కేసు మరియు హత్యాయత్నం కింద అతన్ని ఉరి తీయాలి, అతన్ని శిక్షించాలి. మేమందరం డిమాండ్ చేస్తుంది అదే, న్యాయం చేయాలి. మహిళలకి భద్రత లేదు. కొంతకాలం కింద ఏ రోజైతే మహిళ అర్ధరాత్రి తిరుగుతుందో ఆ రోజే స్వతంత్రం వచ్చిందన్నారు. అది కళ్ళగానే మిగిలిపోయింది. ఆ కళ అనేది లేదు, వస్తుందా రాదా తెలియదు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజుకొక అత్యాచారం, రోజుకొక అఘాయిత్యం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే మీరు పట్టించుకోలేని స్టేజ్ లో ఉన్నారు కాబట్టే జరుగుతుంది. అదే మహిళలుగా అడుగుతున్నాం మేము, మాది డిమాండ్ అల్లా అదే. మేము ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా బయటికి వెళ్ళి జీవనాభివృద్ధి కోసం ప్రతి ఒక్క ఇంటిలో ప్రతి ఒక్క మహిళ కూడా బయటికి వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉంది. ఆ ఉద్యోగం చేయాలంటే కూడా ఇంట్లో తల్లిదండ్రులు, భార్య, భర్త కూడా భయపడాల్సిన ఘోరమైన స్టేజ్ ఈ రోజు. ఆ భర్త పిల్ల ఉన్నా కూడా ఈ రోజు పిల్లవాడు పాపం ఎంత ఘోరంగా ఆమె వాంగ్మూలం ఇచ్చింది, నన్ను ఫలానా షేక్ మగ్దుమ్ అనే వ్యక్తి అత్యాచారం చేశాడు అని చెప్పినా కూడా తప్పుదోవ పట్టిస్తుంది ప్రభుత్వం. దీనిని అందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, శిక్షించాలి అనేది మేము మేడ్చల్ రూరల్ మహిళా మోర్చా నుంచి డిమాండ్ చేస్తున్నాం. మాకు న్యాయం జరగాలి, మహిళలకి న్యాయం జరగాలి, స్వేచ్ఛగా తిరగాలి.
ఏదైతే అత్యాచారం జరిగిందో కొమరం భీం జిల్లా ఆసిఫాబాద్ ప్రాంతానికి చెందిన ఒక గిరిజన మహిళ పైన లోపలికి అంటే పొలాల్లోకి వెళ్ళి లాక్కెళ్ళి అత్యాచారం చేశాడు. చేసి ఆమె ఆ విషయాన్ని, ఘటనను ఎక్కడ బయట పెడుతుందో అని ఆమెను చంపడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆమె చావు బతుకుల నుంచి బయటపడి ఆమె ఫలానా వ్యక్తి నన్ను అత్యాచారం చేసిండు అని చెప్పినా కూడా ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు, ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ఆ అమ్మాయి గాంధీ హాస్పిటల్లో ఉంది. ఆ అమ్మాయికి అన్ని విధాల టెస్టులు చేయించాలి, ప్రతి విషయాన్ని బయటకు ప్రెస్ ద్వారా తెలియజేయాలి, ఆ అమ్మాయికి న్యాయం చేయాలి. ఇప్పుడు ఈ రోజు జరిగిన విషయం కాదు, కొత్తగా జరిగింది ఏమి లేదు. దాదాపు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ కాబోతుంది. కొన్ని వందల అత్యాచారాలు జరుగుతున్నాయి మన రాష్ట్రంలో, కానీ ఏ విధమైన కఠిన చర్యలు తీసుకోవట్లేదు ఇది రేవంత్ ప్రభుత్వము. ఇద్దరు క్యాబినెట్ లో ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, కానీ వాళ్ళు కూడా అమ్మాయిలకు ఏమైనా జరిగినప్పుడు స్పందించడం లేదు. సీతక్క కూడా ఒక ఆదివాసీ మహిళనే, ఆమెకు ఆ ప్రాంతంలో ఎలా ఉంటుందో తెలుసు, అన్నీ తెలిసి కూడా తను కూడా గవర్నమెంట్ లో భాగస్వామ్యం కాబట్టి తను కూడా రేవంత్ రెడ్డి గారికి ఎదురు చెప్పలేకపోతుంది. ఇట్లా అంటే తల్లి పక్కలో పడుకునే బిడ్డ దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఆడవాళ్ళకి రక్షణ అనేది లేదు. ఖచ్చితంగా కఠినమైన శిక్షలు వేయాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా తొందర న్యాయం జరిగేటట్టు చూడాలి. ఇది ఒక్క సంఘటనే కాదు, తెలంగాణలో ఇట్లాంటి అంటే వెలుగులోనికి రాకుండా చాలా ఘటనలు జరుగుతున్నాయి. ఆ ఘటనలు అంటే ప్రతి లేడీ బయటకు వచ్చి వాళ్ళకి జరిగిన సంఘటనను తెలపాలి, న్యాయం జరిగే వరకు నిరంతరం కొట్లాడాలని మా మేడ్చల్ జిల్లా నుంచి అమ్మాయికి న్యాయం జరిగే వరకు నిరంతరం పోరాటాలు చేస్తూనే ఉంటుంది.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.